వాసిని ఘోరం కాలిపోను కదరా, ఇది ఎక్కడి ముచ్చట ఎట్లా చెప్పాలి చూడురి. సాలార్ సినిమా చూస్తేందుకు మేము ప్రభాస్ అభిమానులం, అందుకనే కాలేజీలో ఫ్యాన్లు ఎత్తుకపోయినాం అని ఐటీఐ కాలేజీలో ఆడపిల్లల జూనియర్ కాలేజీలోకి పోయి అందులో పది ఇంట్లో నాలుగు ఎత్తుకొని అవతల పడ్డారట. ఇక ఫ్యాన్లు ఎత్తుకపోయి మరి టాకీస్లో పిడి చేసుకుంటారా, ఎక్కడ దొంగతనాలు ఇవి, ఏమి చెప్పేటట్టే లేదు, గమ్మత్తున్నది మొత్తం మీద అయితే. మళ్ళీ పోయి పోయి ప్రభాస్ని ఎందుకు బదనాం చేస్తారా, మీ దొంగతనం పాడైపోను. సినిమా చూస్తేందుకు సాలార్ సినిమా చూస్తేందుకే ఫ్యాన్లు కావాలని కాలేజీలో దొరికినాయి ఎత్తుకపోతేందుకు. ఇక మేము ఎట్లా చేయాలి ఏం చేయాలని ఆ ప్రిన్సిపాల్ మేడం మొరో మొరో అని మొత్తుకుంటున్నది. ఇక్కడ పట్టించుకుంటూలే లేరు. పొద్దుకు త్యాగమాగం అసాంఘిక ముచ్చట్లు చెప్పరాని ముచ్చట్లు అన్నీ చేసుకుంటా ఇక తాగుడు అవి ఇవి అడ్డమైన వేషాలు ఉంటాయి కదా అవన్నీ వేస్తున్నారు. ఎవరెవరు కట్టాలి ఏం సంగతి అని ఇక అధికారులు ఏమో అట్లా అనుకొచ్చిర్రు. చూడు ఎట్లున్నదో కథ, ఫ్యాన్లు ఎత్తుకపోతుండొచ్చు నా సినిమా కోసం గమ్మత్తు పాడైపోను.
ఇన్నరానులకి ముచ్చట సినిమా చూసేటందుకు దొంగతనం చేసిండ్రు. ఎక్కడ చేసిండ్రు అని అనుకుంటున్నారా? ఈ స్కూల్లా. ఇక కొన్ని స్కూళ్ళల్లో ఫ్యాన్లు దొంగతనం చేసిండ్రులా. అభిమాన హీరో సలారు సినిమా చూసేటందుకు దొంగలు గిట్ల చేసిండ్రట. ఇక సెలవున్న రోజు చూసుకొని సర్కారు కళాశాలల దొంగతనానికి పాల్పడ్డరు. ఇక కాలేజీల క్లాస్ రూమ్ల బోర్డు మీద దొంగతనం మేమే చేసినాం, మమ్మల్ని క్షమించుండ్రి. ఇక ఆఖరిగా బ్లాక్ బోర్డు మీద సలార్ సినిమా చూసి ఎంజాయ్ చెయ్యుండ్రి, మా అవసరాల కోసమే గీ బల్లల దొంగతనం చేసినాము, ఇక మిగతా సామాను ఏం కూడా ఎత్తుకపోలే, మీకే ఇడ్సబెట్టినాము, మమ్మల్ని మన్నించుండ్రి. ఐసీఓఏ స్టారు అల్లు అర్జును ప్రభాస్ అనే పేర్లతోని దొంగలు బ్లాక్ బోర్డు మీద రాసిన ఘటన ఇక గిట్లా చోటు చేసుకున్నది గీ కళాశాలలో. ఇక చూడుండ్రి మీరే ఎట్లున్నదో కథ.
న్యూ ఇయర్ సందర్భంగా టూ డేస్ హాలిడేస్ హాలిడేస్ వస్తే మరి అప్పుడు కూడా దొంగలు వచ్చి మరి ఫ్యాన్లు దొంగలించడం జరిగింది. ఇట్లా ఫ్యాన్లు ఆరు రూములలో ఒక్కొక్క రూమ్లో రెండు రెండు ఫ్యాన్లు పన్నెండు ఫ్యాన్లు తీసుకెళ్లడం జరిగింది. అయితే వాళ్ళు గడ్డలు తీసుకున్నారు, ఆ ఫ్యాన్ రెక్కలు మాత్రం అక్కడ పడేసిపోయినరు. దాదాపు ముప్పై నలభై వేల ఫ్యాన్లు పోయి ఉంటాయి. మరి మేము వచ్చి చూసిన వెంటనే పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చినాం సార్. మరి ఇలాంటి చర్యలు మళ్ళీ జరగకుండా కొద్దిగా జాగ్రత్త తీసుకొని వాళ్ళపై ఆ దొంగల మీద తగు జాగ్రత్తలు తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము.
అని చక్కదనం పాడైపోను. రాను రాను మరీ అధ్వానం తయారైతున్నారు కదా. మరీ అంతగానం సినిమా చూడబుద్ధి అయితే ఏదైనా పని చేసి చేర్చుకోవాలా పైసలు, కానీ గిట్లా దొంగతనం చేసుడు ఏంది? ఇంకా మా అవసరాల కోసమే తీసుకుపోయినాము, మమ్మల్ని మన్నించుండ్రి, మేము కొన్నే పట్టుకపోయినాం, మిగతా మీకే ఇడిసబెట్టినామంటే ఏంది మీ సొంత సామాను లెక్క చేస్తున్నారు. ఇక ఈ ముచ్చట నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఉన్న ఐటీఐ మరియు బాలికల జూనియర్ కాలేజీల సెలవు ఉండుడుతోని ఇక మంచిగా కన్నేసి ఫ్యాన్లు దొంగతనం చేసిండ్రు. పది ఫ్యాన్లతో పాటు కొంత ఎలక్ట్రిక్ వైర్ కూడా దొంగతనం చేసి గిట్ల బోర్డు మీద రాసిండ్రు. ఏందో ఏమో పోన్రి ఎటు పోతుందో అర్థమే అయితలేదు. జనాలంతా ఎట్లా తయారైతున్నారో. మరి గింత అధ్వానమా? నెరీ గింత భయం లేని లెక్కలకు పాల్పడ్డాక ఏం చేయాలా, ఏంది కథ చెప్పుండ్రి మొత్తం మీద.